ఇప్పుడు వద్దు మరి, ఏదో సుమంత్ ఇప్పుడు వద్దు, మళ్ళా తర్వాత తర్వాత ప్లీజ్ ప్లీజ్. Sharmila గారు మాట్లాడిన షర్మిలమ్మ గారు మాట్లాడిన తర్వాత మిగతా వాళ్ళు ఎవరో రావద్దు ఇక్కడికి. ఇప్పుడు షర్మిలమ్మ గారు మాట్లాడతారు. ఇప్పుడు ఇప్పుడు ఏపీసీసీ అధ్యక్షురాలు పులివెందుల పులిబిడ్డ రాజశేఖర రెడ్డి గారు ముద్దుబిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారు మాట్లాడతారు. వైఎస్ షర్మిలారెడ్డి గారు మాట్లాడతారు. ఏ ఏ మల్లికార్జున రెడ్డి, ఏ ఏమిటిది మల్లికార్జున రెడ్డి, పద పద. ఇప్పుడు పులివెందుల పులిబిడ్డ రాజశేఖర రెడ్డి గారు ముద్దుబిడ్డ శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు మాట్లాడతారు.
Check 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 check. వేదిక మీదున్న పెద్దలకు, వేదిక మీదున్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, సభకు వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ, మీడియా మిత్రులకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది.
Hello hello.
Check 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 check. అందరూ కొంచెం నెమ్మదించాలి. ఇంత కమోషన్లో ఎవరూ మాట్లాడలేరు. తులసిరెడ్డి అన్న అద్భుతంగా మాట్లాడాడు కాబట్టి సభ ముగించుకుందామా? సభ ముగించుకుందామా? తులసిరెడ్డి అన్న అద్భుతంగా మాట్లాడాడు. సభ ముగించుకోవడానికి నాకు ఏ అభ్యంతరం లేదు. మీ అందరూ నిశ్శబ్దంగా ఉండకపోతే నా వల్ల ప్రసంగించడం చేత కాదు. తులసిరెడ్డి అంత అన్న అంత వక్తను కాదు. మీ అందరూ నిశ్శబ్దంగా ఉండగలిగితే నేను మాట్లాడతా. దయచేసి అందరూ ఓపికగా ఉండాలి, నిశ్శబ్దంగా ఉండాలి.
ఎదుగూరి సందింటి రాజశేఖర రెడ్డి గారు, మీ ఎదుగూరి సందింటి రాజశేఖర రెడ్డి గారు ఈ Kadapa జిల్లా బిడ్డ, పులివెందుల పులి, తెల్లని పంచకట్టు, ముఖం నిండా చిరునవ్వు, ఈ రోజుటి వరకు కూడా కోట్ల మంది తెలుగు ప్రజల గుండెల్లో ఆ ప్రతిబింబం అలాగే నిలిచిపోయింది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఆయన పరిపాలనతో, ఆయన పథకాలతో ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి, ముఖ్యమంత్రి అంటే ఇలా పని చేయాలి అని ఒక మాదిరిగా నిలిచి చూపించిపోయాడు రాజశేఖర రెడ్డి గారు.